అందరికీ నమస్కారం. సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి ఎంతో నచ్చేలా కొంచెం డిఫరెంట్గా చాలా టేస్టీగా చేసుకునే ఈ నార్త్ ఇండియన్ స్నాక్ కోసం ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని ఈ గోధుమ పిండి కప్పులు మరింత క్రిస్పీగా రావడం కోసం 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి పిండంతా బాగా కలపాలి. తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ గట్టి పూరీ పిండిలా కలుపుకోవాలి. పిండి ఏమాత్రం లూజ్ అయినా గోధుమ పిండి కప్పులు క్రిస్పీగా రాకుండా మెత్తగా వస్తాయి. ఇలా పిండి గట్టిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం నానిన తర్వాత మూత తీసి మరోసారి పిండిని బాగా కలిపి చిన్న ఉండ తీసుకుని చపాతీ పీట మీద కొంచెం పొడిపిండి చల్లి చపాతీలా ఒత్తుకోవాలి. ఈ చపాతీ మరీ పల్చగా కానీ మందంగా కానీ కాకుండా మీడియం సైజులో ఒత్తుకున్న తర్వాత గిన్నె షేప్స్ రావడం కోసం ఇలా చిన్న సైజులో ఉండే స్టీల్ గిన్నె తీసుకొని కొంచెం నూనె రాసి చపాతీలో దీన్ని పెట్టి చూపిస్తున్న విధంగా రౌండ్గా చేసుకోవాలి. చుట్టూ ఉన్న పిండి అంతా లోపలికి పెట్టిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పిండిని పూర్తిగా తీసేసి అంతా చక్కగా సర్ది రెడీ చేసుకోవాలి. గిన్నెకి ఇలా షార్ప్గా ఉండే అంచు లేకపోతే చాకుతో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయిలో గిన్నె మునిగేంత వరకు నూనె పెట్టుకుని నూనె ఇలా కొంచెం కాగిన తర్వాత ఈ గిన్నెని జాగ్రత్తగా నూనెలో వేసుకోవాలి. ఇది కొంచెం వేగి అంచుల దగ్గర గిన్నె నుండి మెల్లగా సపరేట్ అవుతుంది. అప్పుడు ఏదైనా చాకుతో కానీ లేదా టాంగ్స్తో కానీ గిన్నె నుండి చపాతీ గిన్నెని సపరేట్ చేసుకోవాలి. ఇలా గిన్నెని సపరేట్ చేసేటప్పుడు నూనె మీద పడకుండా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. మీకు ఈజీగా ఉండడం కోసం వీలైనంత వరకు టాంగ్స్ను ఉపయోగించుకోవడం మంచిది. బయట పక్క చక్కగా వేగిన దీన్ని లోపలి వైపు కూడా వేగనిచ్చి బయటికి తీసుకొని మిగతా వాటిని కూడా ఇదే విధంగా వేయించుకోవాలి. అయితే ఇవి క్రిస్పీగా వేగడం కోసం మంట లో ఫ్లేమ్ నుండి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ నెమ్మదిగా వేగనివ్వాలి. ఈ గిన్నెలు ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని గాలి తగలని డబ్బాలో 4-5 రోజుల పాటు స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చిటికెలో చాట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కావలసినన్ని కటోరీలు రెడీ చేసుకున్న తర్వాత ఇదే కడాయిలో అరకప్పు అటుకులు కూడా వేయించి ఎక్స్ట్రా ఉన్న నూనెంతా పోయేలా పేపర్ నాప్కిన్ మీద వేసుకోవాలి. నూనె సరిగ్గా కాగకుండా అటుకులు వేయిస్తే నూనె బాగా పీల్చేస్తాయి. అలాగే ఇలా తెల్లగా పొంగవు కాబట్టి నూనె వేడి జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో 3 ఉడికించిన బంగాళదుంపల్ని వేసి ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసిన ముక్కలు, ఒక టమాటా కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, చాలా సన్నగా కట్ చేసిన 2 పచ్చిమిర్చీల ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, తినే కారాన్ని బట్టి 1 స్పూను కారం, 1 స్పూను డ్రై మ్యాంగో పౌడర్, అర స్పూను వేయించి దంచిన జీలకర్ర పొడి, అర స్పూను చాట్ మసాలా, పావు స్పూను బ్లాక్ సాల్ట్, 1 స్పూను చింతపండు చట్నీ, తర్వాత వేయించిన అటుకులు, తినే పులుపును బట్టి కొద్దిగా నిమ్మరసం వేసి అన్నీ బాగా కలపాలి. ఇదంతా బాగా కలిపిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకుని మీ రుచిని బట్టి ఉప్పు, కారం, పులుపు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని రెడీ చేసుకున్న కటోరీల్లో వేసి పైన కారపూస, కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ చాట్ని ఇలా ఆలూ మసాలాతోనే కాకుండా ఉడికించిన బఠానీలతో కూడా చేసుకోవచ్చు. పైన కారపూస మాత్రమే కాకుండా బూందీ, వేరుశనగ గుళ్ళు, దానిమ్మ గింజలు, పెరుగు, గ్రీన్ చట్నీ ఇలా ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. కరకరలాడుతూ కమ్మటి రుచితో ఉండే ఈ కటోరీ చాట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.